జై వాసవి. తాడిపత్రి ఆర్యవైశ్య సంఘం మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శరన్నవరాత్రి ఉత్సవాలు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి అక్టోబర్ రెండు పది రెండు వేల ఇరవై వరకు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నాము. తద్వారా ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేకంగా తమిళనాడు నుంచి ఈ సంవత్సరము ప్ర- ప్రత్యేక అలంకరణలతో స్టోన్ వర్క్ కొత్త రకముగా ప్రతిరోజు వివిధ రకాలలో అమ్మవారిని అలంకరించి అందరికీ తాడిపత్రి పురప్రజలందరికీ ఆ, అమ్మవారిని ఆశీర్వాదాలు తీసుకొని భక్తాదులందరూ ఆ, నమస్కరించి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. మరియు అలాగే ఈ సంవత్సరం దసరా ఉత్సవాలలో సరస్వతీ దేవి అలంకారము చాలా ప్రా- ప్రాముఖ్యమైనది. ఆ రోజు అమ్మవారికి మూలా నక్షత్రం సందర్భంగా బిందె సేవ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ బిందె సేవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పురుషులు, యువకులు, మహిళలు అందరూ పాల్గొని అమ్మవారి బిందె సేవను ఊరంతా గ్రామోత్సవం నిర్వహించి ప్రతి ఇంటి దగ్గర నీళ్లు పోసి అమ్మవారికి టెంకాయ కొట్టి తీ- మంగళహారతులు ఇస్తూ అమ్మవారి సేవలు అందరూ పాల్గొని ఊరేగింపుగా ని- నిర్వహించడం జరుగుతుంది.
ఎందుకన్నా ఎందుకు ఈ బిందె సేవ చేస్తారు ఏంటి?
బిందె సేవ వచ్చేసి అమ్మవారికి మూలా నక్షత్రము చాలా ప్రాముఖ్యమైనది. అందుకు ఈ సరస్వతి అలంకారం రోజు అమ్మవారికి ఖచ్చితంగా చేస్తారు. మరియు వచ్చేసి దుర్గాష్టమి, మహిషాసుర దుర్గా మర్దిని దేవి అలంకారము, అది వచ్చేసి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ నాడు అమ్మవారికి ప్రత్యేక ఆ, ప్రత్యేకంగా అమ్మవారికి అలంకరించి కాళికామాత వేషకంలో ఆ వే- వేషధారణ చేసి అలంకరించి ఆ తద్వారా రాత్రికి పన్నెండు గంటలప్పుడు దుర్గాష్టమి సందర్భంగా ఒక దున్నపోతును, అంటే దున్నపోతు అంటే ఒరిజినల్ కాదు, ఒక ఆర్టిఫిషియల్గా తయారు చేసి బలి ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు కూడా ఘనంగా తాడిపత్రి పురప్రజలందరూ పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయగలరని కోరుతున్నాము. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ రెండు దసరా విజ- విజయదశమి శుభ సందర్భంగా ప్రత్యేకంగా రాత్రి గ్రామోత్సవం ఉంటుంది. అలాగే ఆ, భీమవరం నుంచి ప్రత్యేకంగా టపాసులు, బాణాసంచా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది. అలాగే పోలీస్ స్టేషన్ సర్కిల్ నందు ప్రచండ అం- అఖ- అఖండ మహాకాళి పద్దెనిమిది చేతులతో విశ్వరూప దర్శనం ఏర్పాటు చేయడం అనేది ప్రత్యేకంగా అలా ఆకర్షణగా మరియు ఈ వివిధ రూపాలలో ఆ, అలంకరించి అమ్మవారిని గ్రామోత్సవం జరుగుతుంది. వచ్చేసి సాంస్కృతిక కార్యక్రమంలో ఆ, అమ్మవారి వేషాలు మరియు శివుని రూపాలు, అఘోర రూపాలు ప్రత్యేకంగా అలంకరించుకొని వాళ్ళ వివిధ రూపాలలో ప్రత్యేకంగా సాంస్కృతిక నిర్వహిస్తున్నారు. ఎక్కడా కానీ సాంప్రదాయ పద్ధతుల్లో జరుగుతాయి. కావున పురుషులు, మహిళలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.